అల్లరి ఆకతాయిల నుండి అనుమతి లేని ర్యాలీలు, చట్టాన్ని చేతిలోకి తీసుకుని వ్యవహరించే విప్లవకారులకు, చట్టాన్ని తన చుట్టంలా భావించే నాయకులకు హెచ్చరిస్తూ శ్రీకాళహస్తి పోలీసుల ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. శ్రీకాళహస్తిలోని ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద law and order additional SP Kulasekhar మరియు డీఎస్పీ ఉమామహేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో పోలీస్ మాక్ డ్రిల్ నిర్వహించారు. ఏ ప్రాంతంలో అయినా అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు గుమిగూడిన అల్లరి మూకలను ఏ విధంగా ఆ ప్రాంతం నుండి చెదరగొట్టాలో మాక్ డ్రిల్ ద్వారా ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జూన్ 4వ తేదీ నిర్వహించే ఓట్లు లెక్కింపు పరిసర ప్రాంతాల్లో కానీ మరియు ఇతర ప్రాంతాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రాష్ట్రం మొత్తం మీద నిర్వహించే మాక్ డ్రిల్ శ్రీకాళహస్తి డివిజన్ ప్రాంతంలో ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్ వద్ద మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నట్లు SP DSP Umamaheswararao, law and order additional SP Kulasekhar తెలియజేశారు. Srikalahasti DSP Umamaheswarareddy, law and order additional SP Kulasekhar మాట్లాడుతూ రాష్ట్రంలో 114 సెక్షన్ పోలీస్ 30 యాక్ట్ అమల్లో ఉన్నందున ఓట్ల లెక్కింపు సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తిరుపతి జిల్లా పోలీసులు ప్రత్యేక కార్యాచరణ అమలు చేస్తున్నామని, ఇటీవల శ్రీకాళహస్తిలో ఎన్నికల సమయం నందు కొన్ని చోట్ల అవాంఛనీయ సంఘటనలు జరిగిన దృష్ట్యా రాబోయే జూన్ 4వ తేదీ కౌంటింగ్ ప్రక్రియలో భాగంగా పోలీసులు తగిన చర్యలు తీసుకోవడం జరిగిందని తెలియజేశారు. జూన్ 4వ తేదీన ఓటింగ్ ప్రక్రియ నిర్వహించేటప్పుడు అనంతపురం జిల్లా పరిసర ప్రాంతాలలో ఆకతాయిలు ఎక్కడైనా అసంఘటిత చర్యలకు పాల్పడితే వారిని ఏ విధంగా చెదరగొడతారో అనే విషయంపై నేడు ప్రజలకు మాక్ డ్రిల్ ద్వారా అవగాహన కల్పించామని తెలియజేశారు. శ్రీకాళహస్తి డివిజన్లో సమస్యాత్మక గ్రామాలను గుర్తించి అక్కడక్కడ పోలీస్ పికెట్లు ఏర్పాటు చేసి నిఘా నేత్రం ఏర్పాటు చేశామని, ఇందులో భాగంగా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో సమస్యాత్మక గ్రామాలను గుర్తించి అందులో పోలీస్ పికెట్లను ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీస్ మొబైల్ పార్టీలు, క్యూఆర్టీ టీంలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. డివిజన్ వ్యాప్తంగా ట్రబుల్ మాంగర్లు, సంఘ విద్రోహ శక్తులను గుర్తించి వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడమే కాకుండా వారి ప్రతి కదలికను గమనిస్తూ వారిని పట్టుకునే విధంగా ఇప్పటికే కార్యాచరణ పూర్తి చేశామని తెలియజేశారు. అందుకని నేను శ్రీకాళహస్తి డివిజన్ ప్రాంతంలో ప్రతి ఇంటింటా పరిశీలిస్తున్నానని, ఎవరైనా అనుమానిత వ్యక్తులు తారసపడితే వారిని వెంటనే కస్టడీలోకి తీసుకుంటామని తెలియజేశారు. తిరుపతి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు జూన్ 4వ తేదీన నిర్వహించే కౌంటింగ్ రోజున విజయోత్సవ ర్యాలీలు, సభలు, సమావేశాలకు అనుమతి నిషిద్ధం చేశామని, కౌంటింగ్ రోజు ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ అల్లర్లకు పాల్పడితే ఎన్నికల సంఘం నిబంధనలు ఉల్లంఘిస్తే కౌంటింగ్కు ముందు కానీ కౌంటింగ్ తర్వాత కానీ సభలు, సమావేశాలు, విజయోత్సవ ర్యాలీలు నిషేధించడమైనదని తెలియజేశారు. నిబంధనలను ఎవరైనా అతిక్రమిస్తే అట్టి వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. పై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని, కావున ప్రజలు, అన్ని పార్టీల నాయకులు పోలీసు వారికి సహకరించి ఎన్నికల ప్రక్రియను ప్రశాంతంగా ముగించుటకు సహకరించవలెనని అందరినీ అభ్యర్థించారు. ఎవరైనా ఎన్నికల నిబంధనలను ఉల్లంఘిస్తే వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని వారు తెలియజేశారు.
చేయాల్సి వస్తుంది కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో చట్టాన్ని అతిక్రమించి చేయకూడదు. అలాగే మనము చెప్పిన నిబంధనలన్నీ పాటించాలి. 144 సెక్షన్ ఉంది కాబట్టి నలుగురు కంటే ఎక్కువ గుమిగూడి ఉండరాదు. 30 పోలీస్ యాక్ట్ ఉంది కాబట్టి మీరందరూ పోలీసు వారికి సహకరించి ఈ రేపు జరగబోయే కౌంటింగ్ కూడా ఎటువంటి ఇది లేకుండా అందరూ సహకరించాలని కోరుతున్నాం.
హింస ప్రేరేపించకుండా ఉండడానికి, ఒకవేళ ఎక్కడైనా అవాంఛనీయ సంఘటనలు ప్రేరేపించినా పాల్పడిన వారిపై పోలీసు వారు ఎటువంటి చట్టబద్ధమైన చర్యలు చేపడతారు అనే వాటికి సంబంధించి మనం మాక్ డ్రిల్ ద్వారా మనం తెలియచేయడం జరిగింది. కాబట్టి ఈ కౌంటింగ్ ముందు, కౌంటింగ్ తర్వాత కూడా ఎవరు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకూడదు, హింసకు పాల్పడకూడదు. తర్వాత వాట్సాప్లో కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ రెచ్చగొట్టే వ్యాఖ్యలకు పాల్పడిన అటువంటి వారందరిపైన కూడా కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని దీని ద్వారా తెలియచేస్తున్నాము.
3 helmets, 3 body protectors damage, rifle section, 2 rifles, 2 rounds fired, 1 person injured, 1 person injured shifted to nearest hospital, sir. అంతా కూడా క్లియర్ సార్.
సో కమాండర్ గారు ఈ ఆపరేషన్స్ ఏమేమి ఉపయోగించారు, ఏమేమి డ్యామేజ్ అయినాయి, ఎన్ని రౌండ్స్ ఫైర్ చేశారని చెప్పేసి ఒక అతను ఇంజూర్ అయ్యారు సార్, వాళ్ళ హాస్పిటల్ పంపించాలని చెప్పి పర్మిషన్ తీసుకొని ఒక నిష్క్రమణకు పర్మిషన్ తీసుకున్నారు. తదుపరి మన ఆర్సిఎస్పీ లాండ్రా సార్ మాట్లాడతారు.
ఈ సార్వత్రిక ఎన్నికల తర్వాత.